హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. ఈరోజు అయోధ్య ఎగ్జిబిషన్కి వెళ్ళాను. చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అయితే. చూడండి ఇమేజ్లో ఎంత బాగుందంటే దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అయోధ్యకు పోయిన ఫీలింగే ఉంటుంది. లోపలంతా కూడా ఆర్కిటెక్చర్ నీట్గా డిజైన్ చేశారు. ప్రతి ఒక్కటి కూడా క్లియర్ ఇమేజెస్ ఉన్నాయన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అయోధ్య నేను ఇంతవరకు వెళ్ళలేదు. సో కాబట్టి ఈ అయోధ్యను చూడడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక exhibition లాగన్నా చూడగలిగాను అని చెప్పి. సో చాలా ట్రై చేశాను అయోధ్యకి వెళ్దామని, బట్ కుదరటం లేదు. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. సో రాముల వారిని కూడా ఎగ్జాక్ట్లీ అలానే ఉన్నారంట. నాకైతే తెలీదు, నేను చూడలేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసి వెళ్దాం అనుకుంటున్నాను. సో అప్పుడు చెప్తాను అది ఇది సేమా కాదా అనేది. సో చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్క ఇమేజ్ కూడా చాలా క్లియర్గా డిజైన్ చేశారు. చాలా బాగుంది అయోధ్య. సో నేనైతే exhibition కి దీనికోసమే వచ్చాను, అయోధ్య చూద్దామని. సో ఎట్లా రియల్గా చూడలేదు కదా, exhibition ద్వారా అన్నా చూద్దాం అనుకున్నాను. బాలరాముడు అయితే ఎంత చక్కగా ఉన్నాడంటే ఆయన ముఖంలో స్మైల్ కూడా అలానే ఉంది అన్నారు. సో చూడాలి ఎలా ఉంటుందో ఏంటో అనేది అయోధ్య రియల్గా. సో నాకైతే ఈ exhibition అయోధ్య మాత్రం చాలా బాగా నచ్చింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనైతే ఇది చూద్దామని వచ్చానన్నమాట. సో చాలా ఇయర్స్ తర్వాత exhibition కి వచ్చాను. ఇంతవరకు exhibition అంటే ఏదోలే అనుకున్నాను, కానీ ఈసారి పెట్టిన డిజైన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ప్రతి ఒక్క ఆర్కిటెక్చర్ వ్యూ అనేది చాలా క్లియర్గా డిజైన్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఓవరాల్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆయన జెండా కూడా పెట్టారనమాట, క్లియర్గా చూపించారు. చాలా బాగా అనిపించింది. లోపల అంతా కూడా లైటింగ్స్ పెట్టారు. ఓకే, అయోధ్య చూసిన ఫీలింగే వచ్చింది. సో నేనైతే అయోధ్య చూద్దామని వెళ్ళాను exhibition కి. మళ్ళీ లోపలంతా కూడా ఇలా జ్యువెలరీస్, గాజులు, బ్యాంగిల్స్ అలాంటివి ఉన్నాయి. ఈ స్టాల్స్ అంతా నార్మలే కదా exhibition లో, నాకేం అంతగా అనిపించలేదన్నమాట. నేనే చూసి ఇది అయోధ్య కోసమే వచ్చాను. సో కాబట్టి అయోధ్య మాత్రమే చూశాను. నాకు ఇవంతా కూడా నార్మల్ ఎగ్జిబిషన్స్లో ఉన్నట్టే ఉన్నింది. కానీ అంత డిజైన్స్ కూడా ఏమీ లేదు, కొందాము అనేంత డిజైన్స్ కూడా ఏమీ లేవన్నమాట. నార్మల్గా ప్రతి ఒక్క చోట ఉండేటట్లే ఉన్నాయి. నాకేం అంతగా అనిపించలేదు కాబట్టి నేనేం కొనలేదు. ఇది నచ్చింది కానీ బట్ కాస్ట్ అయితే ఎక్కువ చెప్పారని చెప్పి దానికి అంత వర్త్ కాదని వదిలేశాను. సరే అని ఇంకా అలా తిరుగుదామని వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వెళ్తూ ఉంటే బ్యాంగిల్స్ కనిపించాయి. సో గ్లాస్ బ్యాంగిల్స్ ఇవి కొందాం అనుకున్నాను కానీ బట్ అది నాకు సెట్ అవ్వలేదు. సో కాబట్టి ఏమీ కొనలేదు. సో ఇంకా పోతూ ఉండంగా ఇంకా ఇవన్నీ కనిపించాయన్నమాట.
సో చాలా చిన్నప్పుడు ఎక్కాను, ఎప్పుడు ఎక్కలేదు. నాకు ఇవంతా సెట్ అవ్వవు కాబట్టి నేను ఎప్పుడు కూడా ఎక్కాలని కూడా అనుకోను, ఎందుకంటే నా వల్ల కాదనమాట. ఈ గేమ్ ఆడదామని వెళ్ళాం యాక్చువల్లీ, బట్ దాంతో ఉన్న ఐటమ్స్ చూసిన తర్వాత ఆడకపోవడమే బెటర్లే అనిపించింది. మళ్ళీ హండ్రెడ్ రూపీస్ అంట. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడంతా చూస్తున్నాము. ప్రియా వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. సో ప్రియా వాళ్ళ పిల్లలతో కలిసి నేను భరత్ ఇద్దరం ఎక్కామన్నమాట. సో నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఇంకా పిల్లల కోసం ఎక్కాను. చాలా అదైతే అసలు ఏందో నార్మల్గా తిరిగినట్టే అనిపించింది, అంత థ్రిల్ అయ్యేలాగా నాకేం అనిపించలేదన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఇంకా అలానే తిరిగాము. ఒక ఒక ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ ఏమో తిప్పాడు. దీనికి వచ్చి ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అంతా. నాకైతే వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. ఏం ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ అంత రియల్గా అలా ఏం లేదు. నెక్స్ట్ వచ్చి ఐస్ క్రీమ్ గేమ్ ఆడదామని చెప్పి వెళ్ళాను. చ ఇది నేను ఫస్ట్ టైం ఆడడం ఐస్ క్రీమ్ గేమ్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన అయితే ఆడుతున్నాడు, ఎలా ఇస్తున్నాడంటే అలా ఇస్తున్నాడు. నేను ఫస్ట్ టైం ఎప్పుడు వీడియోస్ చూసాను అంతేగాని నేను ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైం. లాస్ట్కి అయితే ఇచ్చాడు చేతికి, నా ముఖానికి పూసేసి మరి. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది. సో కింద పడేస్తాడేమో అనుకున్నాను, బట్ అది కింద పడేనివ్వకుండా ఇచ్చాడనమాట, ముఖానికి పూసేశాడు ఐస్ క్రీమ్. సో నెక్స్ట్ వచ్చి ఇంకా జైంట్ వీల్ జైంట్ వీల్ ఎక్కుదామని వెళ్ళామన్నమాట. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నాకు సెట్ అవ్వదు జైంట్ వీల్. సో అందుకని చెప్పి నేను వద్దు అనుకుంటూనే ఉన్నాను, కానీ వీళ్ళంతా ఒప్పుకోలేదు మా ఫ్రెండ్స్. సో అందుకని ఇంకెక్కాను. సో ఎక్కిన తర్వాత కళ్ళు మూసుకొనే ఉన్నాను చాలాసేపు వరకు. మళ్ళీ అయోధ్య కనిపిస్తుంది చూడు చూడు పైనుంచి అంటే ఇంకా ఓపెన్ చేసుకొని చూశానన్నమాట. నాకైతే మొత్తం కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. నాకు భయం కాదు కానీ అదొక హెలోజినేషన్లో ఉంటానన్నమాట, ఏదో అయిపోతుంది అన్నట్టుగా. సో కాబట్టి నేను ఎప్పుడు దీన్ని ఎక్కను. ఇదే కాదు, నేను అలాంటివంతా ఏమీ ఎక్కను. exhibition లో ఉండే జైంట్ వీల్స్ అలాంటివి ఏది ఎక్కనన్నమాట. సో నాకైతే ఇది తిరిగి తిరిగి కళ్ళంతా నొప్పొచ్చేసాయి. కానీ అయోధ్య అయితే పైనుంచి క్లియర్గా కనిపించింది. సో మీరు కంప్లీట్గా చూడాలంటే జైంట్ వీల్ ఎక్కండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది మొత్తం కూడా సెట్టింగ్. సో ఇలా మా ఫ్రెండ్స్తో కలిసి అయోధ్య ఎగ్జిబిషన్ అనేది విజిట్ చేశాను. చాలా బాగా అనిపించింది. ఇంతే ఈ vlog. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. Bye bye.